సార్ శ్రీనివాస్ గారు ఏంటి బిజీ ఉన్నారా? ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏంటి సార్ అందరూ ఎలా ఉన్నారా ఏంటి మరి? ఇప్పుడు మా తమ్ముడికి పదిహేడు సంవత్సరాలు తర్వాత అవతల ఒక అమ్మాయిని లేపిపోయాడు. ఆ అమ్మాయికి పదహారు సంవత్సరాలు అనమాట. ఒకవేళ వీళ్ళిద్దరూ రాజీ పడకపోతే అమ్మాయి తాలూకు కేసు పెట్టినట్లయితే అబ్బాయికి జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుందా, లేదా ఇద్దరు మైనర్ కాబట్టి కేసు ఉండదా? నేను కొంచెం ఏదైనా చెప్పవా?
పదహారు సంవత్సరాలకి పదిహేడు సంవత్సరాలకి లేపుకెళ్ళిపోవడం ఏంటయ్యా బాబు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసేస్తారని, వాళ్ళు ఏం జాబ్ చేయగలరు, ఏం ఉద్యోగాలు చేయగలరు, లేకపోతే ఏం శాలరీ వస్తుందని? ఒక మంత్ వెళ్ళిపోయిన తర్వాత ఒకరి మొహం ఒకరు చిరాకు వచ్చేసి ఇంటికి వాళ్ళే వచ్చేస్తారు. కాకపోతే ఈ లోపు అమ్మాయి జీవితం అనేది నాశనం అయిపోతుంది కదా. ఏంటో ఇలాగ ఉన్నారు కుర్రాళ్ళు. నేను ముందే చెప్పాను కదా పూణేలో జరిగిందని. సో మన దగ్గరికి కూడా వచ్చేసారు. పదహారు సంవత్సరాలకి పదిహేడు సంవత్సరాలకి లవ్వులు వెళ్ళిపోవడాలు. అందరికీ నమస్కారం. నన్ను ఒక బ్రదర్లా చూడండి, నేను మిమ్మల్ని ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేసుకుంటాను, నా ఫ్యామిలీలా ట్రీట్ చేసుకుంటాను. నా ప్రతి వీడియోలో చివరిలో ఒకటి చెప్తూ ఉంటాను, ఎవరూ కూడా ఎప్పుడూ కూడా కోర్టు మెట్లు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకూడదని కోరుకుంటూ అది ప్రతి వీడియోలోనే చెప్తూ ఉంటాను. ఒకరు నాకు కొందరు అడిగింది ఏంటంటే, నేను ఎక్కువ స్త్రీలకు అనుకూలంగా మాట్లాడుతున్నానేమో నా వీడియోలో అని చెప్తున్నారు. నేను ఎవరు ఎప్పుడూ కూడా అనుకూలంగా మాట్లాడను, కేసును బట్టి ఆ కేసుకున్న తీవ్రతను బట్టి సో నేను మాట్లాడతాను తప్ప, అందులో కూడా నేను కేసులో కూడా నేను మాట్లాడతాను. అత్తగారి సైడ్ కానీ లేకపోతే కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకపోతే, ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది మీద ఇబ్బంది పెట్టకపోతే ఫాల్స్ కేసు వాళ్ళ మీద పెట్టవద్దు, వాళ్ళ పేర్లు రాయొద్దనే ఎప్పుడు నేను చెప్తుంటాను ప్రతి వీడియోలో కూడా. సో అందరి పేర్లు పెట్టండి అని ఎప్పుడు కూడా చెప్పను. ఫాల్స్ కేసు అనేది పెట్టకండి, ఫాల్స్ కేసులు ఎక్కువైపోతున్నాయి ఆడవాళ్ళు. ఓన్లీ భర్త మిమ్మల్ని హింసిస్తే భర్త మీదే పెట్టండి, మిగతా వాళ్ళు ఎవరి మీద పెట్టవద్దు అనే చెప్తుంటాను ప్రతి వీడియోలోనూ. అలాగే ఒక నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను ఇవాళ. అదేంటంటే, ఒక అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకున్నారు. వాళ్ళ పేర్లు రివీల్ చేయట్లేదు, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళ పేర్లు రివీల్ చేయట్లేదు. ఒక అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకున్నారు ఇద్దరునే. తర్వాత కొంతకాలం తర్వాత బాగానే ఉన్నారు, ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు బాగానే ఉన్నారు. తర్వాత అమ్మాయి అబ్బాయికి బ్రేకప్ చెప్పింది. తర్వాత ఈ అబ్బాయి కూడా సైలెంట్గానే ఊరుకున్నాడు. రీజన్ అడిగాడు, రీజన్ ఏం చెప్పలేదు, నువ్వు నాకు కరెక్ట్ కాదు, మన ఇద్దరికి సెట్ అవ్వదు, పెళ్ళి అవ్వదు అని చెప్పేసి బ్రేకప్ చెప్పింది. తర్వాత కొంతకాలం తర్వాత నేను మర్చిపోయాడు అనమాట. కానీ అమ్మాయి ఇప్పుడు గుర్తే ఉంది, ఎందుకంటే ఈ అబ్బాయి ఫస్ట్ లవ్ కాబట్టి. తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత ఇంకొక అబ్బాయిని లవ్ చేసింది. తర్వాత ఆ అబ్బాయి కూడా తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఆ అబ్బాయి కూడా బ్రేకప్ చెప్పిందంట.
అలాగే ఈ అబ్బాయి, ఎందుకంటే ఈ అబ్బాయి ఫస్ట్ లవ్ కాబట్టి ఆ అమ్మాయిని మర్చిపోలేడు కాబట్టి ఎంక్వైరీ చేశాడనమాట. ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటి, ఆ అమ్మాయి ఆ అమ్మాయి విషయంలో అలాగే ఒక ఐదుగురు ఆరుగురిని మార్చిందని, అంటే ఇలా లవ్ అని చెప్పేసి మార్చిందని. తర్వాత ఈ అబ్బాయి ఆ అమ్మాయిని అడిగాడు అనమాట కొంతకాలం తర్వాత, ఏంటి ఏం చేస్తున్నావు అని అంటేనే ఏమీ లేదు మామూలుగానే ఉంటున్నాను అలా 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 మాట్లాడుకున్న తర్వాత, ఏంటి నువ్వు చాలామంది అబ్బాయిలు మార్చావంట కదా, నాకు తెలిసింది నిజాలని చెప్పేసి ఈ అబ్బాయి ఎంక్వైరీ చేశాడు అనమాట. ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఆ కాలేజీలోని గంట అని ఉంటుంది కదా, ఫ్రెండ్ సర్కిల్లోని గంటని. సో తర్వాత ఈ అబ్బాయికి చెప్పింది ఏంటి, ఆ అమ్మాయి నాకు ఎవరో సెట్ అవ్వట్లేదు, ఎవరో కరెక్ట్గా లేరు, సో అందుకని బ్రేకప్ చెప్తున్నాను, లేకపోతే కలిసే ఉంటాను కదా, సో నాకు ఎవరో సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఈ అబ్బాయికి చెప్పింది. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, అమ్మాయి ఎవరు సెట్ అవ్వట్లేదు అంటుంది, ఎవరు కరెక్ట్ కాదంటుంది, అసలు ఈ అమ్మాయి కరెక్ట్గా ఉందా? అంతమందిని అబ్బాయిలు మారుస్తుంటేనే, అంతమంది అబ్బాయిలు మారుస్తుంది కదా లవ్ అని చెప్పేసి ఇదని చెప్పేసి తిరుగుతుంది కదా, సో ఈ అమ్మాయి కరెక్టా? రేపు ఈ అమ్మాయి చేసేది కరెక్ట్ పనా? అంతమందిని మారుస్తుంది, ఈ అమ్మాయి పర్ఫెక్టా అనేది కూడా అమ్మాయి కూడా తెలుసుకోవాలి. ఇలాగ అంతమందిని అబ్బాయిలు మార్చడం వల్ల, ఇలా చేయడం వల్ల ఈ అమ్మాయికే బ్యాడ్ నేమ్ తప్ప, ఈ అమ్మాయి బ్యాడ్ అవుతుంది తప్ప సో ఇంకొకటి ఏమీ లేదు. ఎవరు ఎక్కడ ఏ విషయంలోని పర్ఫెక్ట్ ఉండరు, ఎవరో కూడా ఏదో చిన్న లోపాలు అనేది ఉంటుంది ప్రతి ఒక్కరిలోనే, అంతే తప్ప నాకు ఈ అబ్బాయి ఇందులో నచ్చలేదు, నాకు ఆ అబ్బాయి అందులో నచ్చలేదు, ఇలా ఒక అబ్బాయి ఏమో ఫైనాన్షియల్గా నచ్చినాడేమో, ఇంకో ఇంకో అబ్బాయి ఏమో అందంగా ఉన్నాడని, ఇంకొక అబ్బాయి ఏమో బాగా చదువుకున్నాడని, ఇలా ఇలాగ అన్నీ చూసుకుంటే ఎవరు పర్ఫెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ నచ్చాలంటే అక్కడ హృతిక్ రోషన్, సల్మాన్ ఖాన్, లేకపోతే మహేష్ బాబు వీళ్ళు తప్ప ఇంకా ఇంకెవరూ ఉండరు. సో పర్ఫెక్ట్ కోసం వెతుక్కుని మీరు బ్యాడ్ అవ్వద్దు అమ్మాయిలు ముఖ్యంగా. ఇక రెండవది ఏంటంటే, ఇది ఎలా జరిగింది అంటే, ఈ అమ్మాయి ఫ్రెండ్లీగానే అమ్మాయి అబ్బాయితో మాట్లాడుతుంటుంది, అబ్బాయిలతో మాట్లాడుతూ ఉంటుంది కొందరితోని. సో ఫ్రెండ్లీగా మాట్లాడింది కదా అని అబ్బాయిలు ఏం చేస్తుంటారు, కొందరు డీప్గా తీసుకుంటుంటారు. అమ్మాయి మాట్లాడింది అనేసరికి ఆ అమ్మాయి ఫ్రెండ్లీగానే మాట్లాడినా సరే అబ్బాయిలు డీప్గా అనేది కూడా తీసుకుని ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తుంటారు. తర్వాత ఏమో ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేయదు, లవ్ చేయదు, ఇష్టపడదు. తర్వాత ఫ్రెండ్ లాగా ఉంటే ఉండు, లేకపోతే లేదు అని చెప్తుంది. కానీ ఈ అబ్బాయి ఎక్కడైతే డీప్గా తీసుకున్నాడో తర్వాత వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కానీ సో అన్నింటిలో కూడా ఆ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేస్తాడు. ఈ అమ్మాయికి చెప్పడు, ఆ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేస్తాడు. వీళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నా వచ్చి ఏరా నీ గర్ల్ ఫ్రెండ్ కదా అని అడుగుతారు తప్ప ఆ నీకు నా ఆ అమ్మాయికి నీకు గర్ల్ ఫ్రెండ్ అంటున్నావు కదా ఏది ప్రూఫ్ చూపి అని ఎవరు అనరు. ఇప్పుడు మీరిద్దరు మాట్లాడుకున్నారు అనుకుంటే గర్ల్ ఫ్రెండ్ అని ఫ్రెండ్స్గా చెప్తే అదే నిజం అనుకుంటారు. సో అలాగే జరిగింది. ఇదేంటంటే ఈ అమ్మాయి ఇలాగ అబ్బాయిలతో మాట్లాడడం వల్ల వాళ్ళేమో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇప్పుడు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ ఉండడం, ఒక అందమైన అందంగా ఉన్న అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉండడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది అబ్బాయిలకి. సో అలాగా ఆ అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్ అని చెప్పున్నాడు. తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి ఏమో ఫ్రెండ్ లాగానే చూసింది. తర్వాత కొంతకాలం తర్వాత ఆ అమ్మాయికి ఏమో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఏం జరిగింది, కొన్ని నిజాలు అనేది వాళ్ళ హస్బెండ్కి తెలిసిందనమాట. అంటే ఈ అమ్మాయి తెలియకుండానే వేరే చాలామందికి గర్ల్ ఫ్రెండ్ అని అయిపోయిందనమాట.
ఈ అమ్మాయి విషయంలో. అంటే వాళ్ళు ఏంటి నిజంగానే వాళ్ళ ఫ్రెండ్స్గానే మాట్లాడారు, కానీ ఏమైంది, వాళ్ళ girl friend girl friend girl friend అని చెప్పుకోవడం వల్ల సో ఇతనికి ఈ హస్బెండ్కి ఎవరైతే ఉన్నారో హస్బెండ్కి తెలిసిందనమాట వాళ్ళ వైఫ్ గురించి. ఎందుకంటే ప్రపంచం చాలా చిన్నది, మనకు తెలిసిన వాళ్ళు తెలియని వారు ఎవరైతే ఉన్నారో కూడా చుట్టూ చుట్టూ తిరిగి మన దగ్గరికే వస్తారన్నట్టు వాళ్ళ హస్బెండ్కి తెలిసింది. మీ ఏంటంటే మీ వైఫ్ ఇలాగ అతనితో ఉండేదంట, ఇతనితో తిరిగేదంట, అలాగ మాట్లాడేదంట, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అంట అని హస్బెండ్కి తెలిసి సో డైవర్స్కి అప్లై చేసుకోవడం జరిగింది. సో మాట్లాడే ముందు అబ్బాయిలతో మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే వాళ్ళకి మీకు తెలియకుండానే కూడా మీరు వేరే వాళ్ళకి గర్ల్ ఫ్రెండ్ అనేది అయిపోతుంటారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు మన రాజ్యాంగంలో కానీ మన చట్టాలు కానీ లేకపోతే మన గవర్నమెంట్ పెట్టినవి కానీ లేకపోతే ముందు ఉన్న బ్రిటిష్ కాలం నుంచి కానీ అసలు ఈ ఆడవాళ్ళకి ఎన్ని ఎన్నెన్ని చట్టాలు పెట్టారు, మగవాళ్ళు కూడా లేవు. చాలా అంటే చాలా చట్టాలు కూడా మీకు ఉన్నాయి. సో దాన్ని వాటిని దుర్వినియోగం చేసుకోవద్దు. మీకు బ్రిటిష్ కాలం నుంచే చాలా వరకు మీకు పెట్టి పెట్టారనమాట గర్ల్స్కి సంబంధించి. అలాంటిది మీరు వాటిని దుర్వినియోగ పరచుకోవద్దు. అబ్బాయిలు కూడా ఇన్ని ఏమీ లేవు అసలు, వాళ్ళకి ఏమీ లేవు అసలు అబ్బాయిలకి, మీ అమ్మాయిలకి ఎక్కువ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మొత్తం అన్నీ వివరిస్తాను. ఫస్ట్ కానీ బ్రిటిష్ వాళ్ళు పెట్టింది ఏంటి, ప్రవేశపెట్టింది ఏంటి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఒక చట్టం ప్రవేశపెట్టారు. అదేంటి, సతీ సహగమనం. అది మనకి ఎవరి వల్ల వచ్చింది, రాజా రామ్మోహన్ రాయ్ అనే వ్యక్తి వల్ల వచ్చింది, అతని వల్ల వచ్చింది మనకిది. కానీ ఆ చట్టాన్ని ప్రవేశపెట్టింది మాత్రం బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళే. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత భార్యని అందులోకి వేయకూడదని చెప్పేసి ఈ చట్టం అనేది వచ్చింది. అలాగే మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఆరులో మళ్ళీ బ్రిటిష్ వాళ్ళే ప్రవేశపెట్టింది ఏంటి, పునర్వివాహం. అంటే భర్త చనిపోయిన తర్వాత రెండో మ్యారేజ్ అనేది కూడా చేసుకోవచ్చని సో వాళ్ళు ప్రవేశపెట్టారు. దాని ముందు మన ఇండియన్స్ అందరూ పోరాడితే, అంటే కొందరు ఉంటారు కదా స్వతంత్ర సమరయోధులు, వాళ్ళు పోరాడితే అంటే ఇలాగ భర్త చనిపోయిన వెంటనే భార్యని అందులోకి తోసేయకూడదు, లేకపోతే ఇంకొక వివాహం చేసుకునే హక్కు ఉందని సో ఇలా పోరాడితే బ్రిటిష్ వాళ్ళు ఈ చట్టాన్ని అనేది కూడా వాళ్ళు ప్రవేశపెట్టారు. నైన్టీన్ ట్వంటీ నైన్లో మళ్ళీ బ్రిటిష్ వాళ్ళే ప్రవేశపెట్టింది ఏంటి, బాల్య వివాహాలు. అది కూడా మన ఇండియన్సే పోరాడితేనే, అంటే చిన్నపిల్లలకి అప్పట్లో పెళ్లి చేసేసేవారు కదా sixteen years thirteen years fourteen ఇయర్స్కి. సో అలా బాల్య వివాహాలు చేయకూడదని నైన్టీన్ ట్వంటీ నైన్లోనే ఈ చట్టం అనేది వచ్చింది. అది మన వాళ్ళు పోరాడితే బ్రిటిష్ వాళ్ళు దాన్ని చట్టం కింద తీసుకొచ్చారు. అలాగే పంతొమ్మిది వందల యాభై రెండులో రాజకీయ హక్కు తీసుకొచ్చారు, అంటే వాళ్ళు కూడా రాజకీయంగా కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి. అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏం తీసుకొచ్చారు, వీళ్ళకి నచ్చిన అంటే అమ్మాయిలకు నచ్చిన వివాహం చేసుకోవచ్చని, అంటే అమ్మాయి వయసు మేజర్ అయి ఉండాలి, అబ్బాయి వయసు కూడా మేజర్ అయి ఉండాలి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు మేజర్ అయి ఉండాలి తప్ప వాళ్ళు తక్కువ ఉండకూడదు. అలాగే వాళ్ళకి నచ్చిన వివాహాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ చట్టాలన్నీ కూడా వచ్చాయి. పంతొమ్మిది వందల యాభై ఐదులో హిందూ వివాహ చట్టం, అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరులో వారసత్వ హక్కు, పంతొమ్మిది వందల అరవై ఆరులో మానవ హక్కుల రవాణా, అలాగే పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని ఏమొచ్చిందంటే ప్రసూతి సెలవులు, అంటే గర్భంతో ఉన్నప్పుడు వాళ్ళకి సెలవులు అనేది కూడా ఇవ్వచ్చని. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వరకట్న నిషేధ చట్టం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అంటే అబ్బాయితో పాటు మగవారితో పాటు ఆడవాళ్ళకు కూడా సమాన వేతనం అనేది ఇవ్వాలని చెప్పేసి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో జాతీయ మహిళా చట్టం, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జాతీయ మహిళా కమిషన్ అనేది చట్టం వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లింగ నిర్ధారణ అంటే గర్భంతో ఉన్నప్పుడు అది మగవారా ఆడవారా అనేది చూడకుండా ఉండడం కోసం ఆ చట్టం. అలాగే రెండు వేల ఐదులో డొమెస్టిక్ వైలెన్స్ వచ్చింది, రెండు వేల పదమూడులో నిర్భయ వచ్చింది, రెండు వేల పన్నెండులో పోక్సో యాక్ట్ వచ్చింది. ఇంకా చాలా వచ్చాయి. అవి ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ తెలిసిందే కదా, ఇది భార్యాభర్తలకు బాగా తెలిసి ఉంటుంది. ఈ దీనికోసం అంటే అదనపు కట్నం కావాలని వేధిస్తే మూడు సంవత్సరాలు. ఫోర్ నైంటీ సెవెన్ ఇదేంటంటే భర్త వేరే వేరే వివాహం చేసుకుంటే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. త్రీ వన్ టూ అంటే గర్భిణీ అనుమతి లేకుండా భర్త కానీ అత్తమామలు కానీ అబార్షన్ చేయిస్తే వాళ్ళకి సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ వన్ త్రీ అంటే భార్య ప్రమేయం లేకుండా అబార్షన్ కానీ చేయిస్తే టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. ఈ వీటితో పాటు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా ఉంటుంది. త్రీ సిక్స్టీ త్రీ అంటే చిన్నపిల్లల్ని ఎవరైనా కిడ్నాప్ చేస్తే సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ సిక్స్టీ సిక్స్ ఏ అంటే చిన్నపిల్లల్ని ఎయిటీన్ ఇయర్స్ లోపు అమ్మాయిల్ని కానీ బెదిరించి లేకపోతే వాళ్ళని అక్రమంగా కూడా వాళ్ళని వ్యభిచారం చేయిస్తే వాళ్ళకి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష, జరిమానా. వీటన్నిటికీ కూడా పైన చెప్పిన అన్నిటికీ కూడా శిక్షలతో పాటు జరిమానా కూడా ఉంటుంది. త్రీ సిక్స్టీ సిక్స్ బి అంటే ఇరవై ఒక్క సంవత్సరాల లోపు అమ్మాయిల్ని కానీ వేరే దేశాలకు పంపిస్తుంటారు కదా వ్యభిచారం కోసం అని, అలాంటి దేశాలకు పంపిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష. త్రీ సెవెంటీ టూ అంటే ఆడపిల్లని ఎవరైనా సరే అమ్మితే వాళ్ళకి సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ సెవెంటీ త్రీ అంటే ఆడపిల్లని ఎవరైనా కొనుగోలు చేస్తే వాళ్ళకి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ సెవెంటీ సిక్స్ అత్యాచారం అంటే రేప్కి ఏమన్నా చేస్తే వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, అలాగే టెన్ ఇయర్స్ వరకు ఫోర్టీన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష, జరిమానా కూడా ఉంటుంది. త్రీ ట్వంటీ సిక్స్ ఏ అంటే యాసిడ్ దాడులు, అప్పట్లో యాసిడ్ దాడులు ఎక్కువ ఉండేవి కదా, సో వాటికి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. అలాగే త్రీ ట్వంటీ సిక్స్ బి అంటే యాసిడ్ దాడికి ప్రయత్నించినా కూడా వాళ్ళకి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష, అంటే వెయ్యని అవసరం లేదు, వాళ్ళకి ప్రయత్నించినా కూడా టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ ఫిఫ్టీ ఫోర్ అంటే లైంగికంగా కానీ ఏమైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే వాళ్ళకి వన్ ఇయర్ వరకు వన్ టు త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏ అంటే వాళ్ళని ఏదైనా సరే మభ్యపెట్టి లేకపోతే సరే వాళ్ళని ఇబ్బంది పెడితే ఏదైనా ఎక్కడైనా ఎక్కడైనా టచ్ చేస్తే వాళ్ళకి త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ ఫిఫ్టీ ఫోర్ బి అంటే మహిళల్ని ఎవరైనా సరే వాళ్ళని బెదిరించి వాళ్ళ పనులు ఏమైనా చేసుకుంటే వాళ్ళకి సెవెన్ ఇయర్స్ వరకు అంటే సెవెన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. త్రీ ఫిఫ్టీ ఫోర్ సి అంటే ఒంటరిగా ఉన్న మహిళల్ని ఏమైనా సరే ఫోటోలు తీయడం లేకపోతే సరే ఏదైనా సరే బెదిరించడం లేకపోతే ఏదో ఒకటి అనడం అలాంటివి ఏమైనా చేస్తే వన్ ఇయర్ వరకు జైలు శిక్ష లేదా జరిమానా కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. అలాగే టూ థౌజండ్ థర్టీన్ రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఎక్కడైనా పనిచేసే చోట అవతల బాస్ నుండి కానీ లేకపోతే పక్కన సర్ సహ ఉద్యోగుల నుండి కానీ ఏదైనా సరే లైంగిక లైంగికంగా ఏమైనా సరే వేధిస్తే వాళ్ళు సో తీవ్రతను బట్టి శిక్షలు అనేవి కూడా ఉంటుంటాయి. అలాగే టూ థౌజండ్ ట్వెల్వ్ చట్టం ప్రకారం ఆడపిల్లని వ్యభిచారంలోకి దింపితే తీవ్రతను బట్టి శిక్షలు ఉంటాయి. కొన్ని కేసెస్లో సెవెన్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది, లేదంటే వాళ్ళకి జీవితకాలం కూడా శిక్షలు అనేవి కూడా ఉంటున్నాయి. ఫోర్ నైంటీ ఫోర్ ప్రకారం రెండో పెళ్లి చేసుకుంటే ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష. అలాగే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి ప్రకారం మనోవర్తి, అలాగే రెండు వేల ఐదు చట్టం ప్రకారం తండ్రి ఆస్తిలో హక్కు అనేది కూడా ఉంటుంది. ఇన్ని ఉన్నాయన్నమాట మీ మహిళలకి. సో వీటిని అన్ని దుర్వినియోగం చేస్తున్నారు చాలా వరకుని.
సో జాగ్రత్తగా ఉండండి. చాలా అయితే మీకు చాలా ఉన్నాయి. ఇంకేమున్నాయి అంటే మీరు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా, లేకపోతే వర్చువల్గా ఇంకా చాలా చాలా ఉన్నాయి. అలాగే జీరో ఎఫ్ఐఆర్. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటి అంటే మీరు ఏదైనా సరే దేనికైనా సరే గురవుతే పోలీస్ స్టేషన్కి వెళ్ళలేని సందర్భంలో అక్కడికి మీ దగ్గరలోని మీ ఏరియాలోని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వారు అక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకుని మీకు సంబంధించిన ఏరియాకి మీ ఆ కంప్లైంట్ అనేది పంపించడం జరుగుతుంది. మీకు ఆ వెసులుబాటు కూడా ఉంది. ఆర్టికల్ థర్టీ నైన్ అంటే right to free legal act. ఈ మహిళలకున్న హక్కులో ఇదొకటి. అంటే మీరు ఉచితంగా, అంటే మీరు డబ్బున్న వాళ్ళు కానీ డబ్బు లేని వాళ్ళు కానీ మీరు ఉచితంగా కూడా న్యాయ సహాయం అనేది మీరు పొందొచ్చు. Legal cell authority nineteen eighty సెవెన్లో ట్వెల్వ్ సిలో ఇది పొందుపరిచింది. వర్చువల్ ఫిర్యాదులు అంటే నేషనల్ కమిషన్ యాక్ట్ నైన్టీన్ నైన్టీన్లో under section forty of internal complaint అంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా కూడా వర్చువల్గా కంప్లైంట్ అనేది కూడా ఇవ్వచ్చు. లైక్ ఈమెయిల్, పోస్ట్ ద్వారాగా కూడా మీరు పంపించవచ్చు. Next right to privacy article twenty one and two twenty eight A I P C fifty three one of C R P C ప్రకారం మీ వివరాలు అనేవి గోప్యంగా ఉంటాయి. అంటే మీరు ఏదైనా అత్యాచారంలో కానీ ఎందులోనైనా సరే మీరు బాధింపబడితే మీ వివరాలు అనేది కూడా ఎవరికి కూడా ఎప్పుడు కూడా బయటకు అనేవి కూడా చెప్పకుండా ఉంటారు. అంటే మీ స్టేట్మెంట్ అనేది జడ్జి గారు స్వయంగా తీసుకుంటారు. లేదు అనుకుంటే ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్తో కూడా మీరు చెప్పుకోవచ్చు. Right to no arrest section forty six of four C R P C ప్రకారం ఇది నైన్టీన్ సెవెంటీ త్రీలో వచ్చింది. ఇది అంటే మిమ్మల్ని సూర్యాస్తమం అంటే ఉదయాన్నే ఆరు గంటల తర్వాత కానీ, ఆరు గంటల ముందు కానీ, సాయంత్రం ఆరు గంటల తర్వాత కానీ మిమ్మల్ని అనేది అరెస్ట్ అనేది చేయకూడదు. ఒకవేళ అరెస్ట్ అనేది చేయాల్సి వస్తే మెజిస్ట్రేట్ ముందు మెజిస్ట్రేట్ నుండి ఆదేశాలు అనేది రావాలి. అలాగే సరైన రీజన్స్ అనేవి కూడా ఉండాలి ఉండాలి. అలాగే మహిళా కానిస్టేబుల్ అనేది కూడా మీతో ఉండాలి. సో ఇలాగే చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా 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 ఉన్నాయి సో మహిళలకు సంబంధించి. అందుకే మీరు ఏదైనా సరే, మా అబ్బాయిలు కూడా ఇన్ని ఇవ్వలేదు, మీ అమ్మాయిలకే ఇన్ని ఇచ్చారు. అలాంటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, వాటిని మిస్యూజ్ చేయకూడదు. జాగ్రత్తగా మీరు వాటిని ఉపయోగించుకోవాలి. అలాగే కొన్ని కేసెస్లో ఏమవుతున్నాయంటే ఫాల్స్ కేసు ఎక్కువ పెడుతున్నారు లేడీస్, అది మాత్రం కొంచెం గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఫాల్స్ కేసు పెట్టినంత మాత్రాన ఆ కేసులు అనేవి నిలబడవు. ఎవరెవరో చెప్తారు ఫాల్స్ కేసులు పెట్టమని, లేకపోతే వాళ్ళని ఇరికించమని, వీళ్ళ పేర్లు రాయమని. అవి కోర్టుకు వెళ్ళేసరికి నిలబడాలి కదా, సాక్ష్యాలు అయినా సరే మీ మీ దగ్గర ఉండాలి కదా. సాక్ష్యాలు లేకపోతే ఏమవుతుంది, ఉన్న కేసు పోతుంది, అనుకున్నది పోతుంది, ఏమీ కూడా రాదు. అందుకనే మీరు ఏదైతే ఖచ్చితంగా ఉంటారో అదే ఖచ్చితంగా అనేది మీరు అందులో సబ్మిట్ చేయండి. మిమ్మల్ని నిజంగా భర్త కొట్టారా, వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ సర్టిఫికెట్, ఆ రిపోర్ట్ అనేది తీసుకోండి. లేకపోతే మిమ్మల్ని ఏమైనా తిట్టారా, లేకపోతే ఏమైనా చేశారా, అది రికార్డ్ అనేది చేసుకోండి. ఎందుకంటే రికార్డ్ చేసిన తప్పేమీ లేదు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు తప్ప. అంతే తప్ప ఉత్తి పుణ్యాన్ని ఆ అత్తమామలు ఏం చేయకుండా వాళ్ళ పేర్లు గంట రాసి వాళ్ళని ఇంక్లూడ్ చేసి మీ కేసు అనేది కూడా వీక్ చేసుకోవద్దు. ఇదే నేను చెప్పాలి చెప్పదలుచుకునేది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరు కూడా ఎప్పుడూ కూడా పోలీస్ స్టేషన్ మెట్లు, కోర్టు మెట్లు ఎక్కకూడదని కోరుకుంటూ జై హింద్.